కర్ణాటక సంగీత చక్రవర్తి త్యాగయ్య గారు నాలుగు మే పదిహేడు వందల అరవై ఏడు సోమవారం తిరువారూరులో జన్మించారు. వీరికి మరో పేరు త్యాగబ్రహ్మ. వీరి తాత ముత్తాతలు సంగీత విద్వాంసులు అవడం చేత బాల్యంలో వారి వద్ద కొంత సంగీత విద్యాభ్యాసం చేశారు. అక్కడే పుట్టి పెరిగిన త్యాగయ్యకు శ్యామశాస్త్రి, ముత్తుస్వామి దీక్షితులు సమకాలికులు. త్యాగయ్య గారు విద్యాభ్యాసానికి తిరువారూరు నుంచి తిరువయ్యూరు వెళ్ళారు. అక్కడ సంస్కృతాన్ని, వేద వేదాంగాలు నేర్చుకున్నారు. అలాగే శొంఠి వెంకటరమణయ్య గారి దగ్గర సంగీతం అధ్యయనం చేశారు. తమిళ దేశంలో పుట్టి పెరిగిన వారి గానం ఎక్కువగా తెలుగు, సంస్కృతంలోనే కొనసాగింది. అక్కడే ఆయన నివాసం ఏర్పాటు చేసుకున్నారు. తన జీవనయాత్రలో వచ్చిన అనేక కష్టనష్టాలను ఎదుర్కొని సంగీతంలో ఉన్నత శిఖరాలను అధిరోహించి శాశ్వత కీర్తిని సంపాదించుకున్నారు. నాదోపాసన ద్వారా భగవంతుని తెలుసుకోవచ్చని నిరూపించిన వాగ్గేయకారులు త్యాగరాజు గారు. ఆయన కీర్తనలు శ్రీరామునిపై గల విశేష భక్తిని, వేదాలు ఉపనిషత్తులపై ఆయనకుండే పరిజ్ఞానాన్ని తెలియజేస్తాయి. త్యాగయ్య గారు స్వయంగా రాసి గానం చేసినటువంటి పంచరత్న కీర్తనలు సంగీత ప్రపంచంలో ప్రసిద్ధి పొందాయి. ఆయన ఆరు జనవరి పద్దెనిమిది వందల నలభై ఏడులో ఇష్టదైవం శ్రీరామునిలో ఐక్యమయ్యారు. త్యాగయ్య గారు కర్ణాటక సంగీతానికి చేసిన సేవకి గుర్తుగా సంగీతాభిమానులు ఆయన వర్ధంతికి తిరువయ్యూరులో ఆరాధన వేడుకలు నిర్వహిస్తారు.
ఏటా జరిగే ఈ ఉత్సవాల్లో పాల్గొనడం ఒక అదృష్టంగా సంగీత కళాకారులు, అభిమానులు భావిస్తారు. జై శ్రీరామ్.